హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. సో ఇవాళ అయితే నేను ఫంక్షన్కి వెళ్తున్నాను. సో ఇది అనుకోకుండా ప్రయాణం అన్నమాట. సో నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది ఇవాళ మీతో షేర్ చేస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందే మీరు వీడియో చూడొచ్చు అనమాట. ప్లీజ్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ వీడియో లైక్ చేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసండి. ఇంక ఇది వచ్చేసి కోతుల బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ చాలా కోతులు అనేది ఉంటాయి కదా. సో చాలామంది వీటికి ఆహారం తెచ్చి వేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము కొత్త బ్రిడ్జ్ అయితే ఎక్కేసాము. ఇటు నుంచి అయితే మాకు చాలా దగ్గరగా అనిపిస్తుంది. ఇటు నుంచి ఇలా మేము దగ్గర దగ్గరగా నిడదవోలు యువతలకి అయితే ఎక్కుతాము. అది ఏ ఊరు అనేది నాకు క్లారిటీగా తెలియదు, కానీ ఇదంతా చూపిస్తున్నాను చూడండి. గోదావరమ్మ చూడండి ఎంత బాగుందో. అలా దూరం నుంచి చూస్తూ ఉంటే ఇంకా గోదావరి ఇంకా ఆకాశం కలిసినట్టుగా అనిపిస్తుంది కదా. ఇంక ఇవాళ ఏంటంటే కొంచెం మబ్బు మబ్బుగా అనిపించింది. ఇంకా మేము మార్నింగ్ 8 గంటలకే స్టార్ట్ అయ్యాము. ఇంకా అక్కడికి వెళ్ళేసరికల్లా 10:15 అలా అయిందన్నమాట. చాలా ఫాస్ట్గా, ఇదే ఫస్ట్ టైం అన్నమాట మేము ఎంత ఫాస్ట్గా ఇంటి దగ్గర నుంచి బయలుదేరడం అనేది. ఇంకెక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంక ఇది వచ్చేసి నిడదవోలు, ఇంకా వినాయకుడి గుడి. ఇంకా రాజమండ్రి దేవి చౌక్ ఎలాగో ఇక్కడ వినాయకుడి గుడి అనేది అలా అన్నమాట నిడదవోలులో. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంకా ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. ఇంకా నిడదవోలులో కొంచెం ట్రాఫిక్ ఎక్కువే ఉంది. అప్పుడే గేట్ అనేది తీసారన్నమాట. అక్కడ కాస్త లేట్ అయింది, లేదంటే ఇంకా ఫాస్ట్గా వెళ్ళేవాళ్ళం. ఇదంతా ఇంకా అలంపురం అయితే దాటేసాము. ఇటు నుంచి మేము అల్లం పత్తిపాడు నుంచి ఇలా వెళ్తాం అనమాట. అమ్మ వాళ్ళ ఊరు వెళ్తానికి ఇది దగ్గరగా ఉంటుంది. ఇంకా మేమైతే వచ్చేసాము వెంకయ్య కాలువకి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో కదా అసలు, నిజంగా చూడడానికి లొకేషన్ చాలా బాగుంది, చాలా పచ్చగా ఉంది. ఇంకా ఫైనల్లీ అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే కనుక అమ్మ వాళ్ళ ఊరే వచ్చాము ఫంక్షన్కి. ఈ ఊళ్ళోనే ఫంక్షన్ జరుగుతుంది. ఇంకా ఫస్ట్ అయితే అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఫేస్ అయితే ఇంకా డల్ అయిపోయింది అనమాట, డస్ట్ గట్రా పడిపోయి. ఇంకా అక్కడ ఫేస్ వాష్ కట్ చేసుకొని ఇంకా మంచిగా డ్రింక్స్ కట్ట తాగి ఇక్కడికైతే వచ్చేసాము ఫంక్షన్ దగ్గరికి. ఇంకా అమ్మమ్మ తాతయ్య కూర్చోబెడుతున్నారు అనమాట పిల్లని. ఇంకా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. పిల్ల చాలా చిన్నది, ఇంకా చాలా వీక్గా ఉంటుంది అన్నమాట. పిల్లలు చిన్న చిన్నగా ఉంటున్నారు, మెచ్యూర్ అయిపోతున్నారు. అస్సలు వాళ్ళకి ఏమీ తెలియని ఏజ్ అన్నమాట ఇది. సో మేమైతే మంచిగా భోజనం అయితే చేసేసాము. ఇంకా భోజనం చేసేసి ఇంకా నన్ను అయితే ఒక నలుగురు ఐదుగురు అయితే అడిగారన్నమాట, మీరు వీడియోస్ పెడుతూ ఉంటారు కదా, మీ వీడియోస్ బాగుంటున్నాయి, బాగా చేస్తున్నారు, వీడియోస్ బాగుంటున్నాయి, ప్రతి వీడియో మేము చూస్తాము, మీరు ఎక్కువగా షాపింగ్కి గట్టా వెళ్తూ ఉంటారు కదా అని గట్టా అడుగుతున్నారు. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇంకా మా బావని అడుగుతుంది, బావగారు మిమ్మల్ని షాపింగ్ గట్టా బాగా తిప్పుతున్నదా అక్క, షాపింగ్ వీడియోస్ గట్టా బాగుంటున్నాయి అక్క, చాలా బాగుంటున్నాయి వీడియోస్ అయితే అని చెప్పింది. నేనైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయాను నిజంగానే. మనకి ఒక నలుగురు ఐదుగురు చెప్పినా కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో ఇంకా అదన్నమాట. ఇంకా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మేము కూడా అక్షింతలు వేయడానికి వెళ్తున్నాం అన్నమాట. నేనైతే ముందుగా నేను నా మొబైల్ నుంచి అయితే వీడియో తీసేసుకున్నాను. ఇంకా వీడియో ఎవరు తీసారంటే కనుక అన్నయ్య వాళ్ళ అబ్బాయి అయితే తీశాడు. సో ఇంకా మేమైతే అక్షింతలు వేసి తర్వాత అయితే మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతాం. ఒకే రోజు వెళ్ళి రావడానికి అయితే చాలా స్ట్రగుల్ అవుతుంది మాకు. కానీ ఇంటి దగ్గర నాకు కుదరదు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా మార్నింగ్కి వెళ్ళి సాయంత్రంకి అయితే ఇంటికి వచ్చేసేయాలి. ఈ వ్లాగ్లో మొత్తం జర్నీ అంతా చూపిస్తాను, మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. సో ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అన్నమాట. తను కూడా చాలా సన్నగా ఉంటుంది. ఇంకా సో ఇంకా తను పిక్స్ తీసుకుంటున్నానేమో అనుకుని వచ్చింది పాపం. నేనైతే వీడియో తీసుకుంటున్నానని చెప్పాను. ఇంకా ఫేస్ అంతా డల్ అయిపోయింది, చాలా ఉడిగ్గా అనిపించింది. ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది. తర్వాత ఇంకా మళ్ళీ ఇంటికైతే వచ్చేసి మళ్ళీ ఫేస్ వాష్ చేసుకొని ఇంకా టీ తాగిన తర్వాత అయితే మళ్ళీ బయలుదేరాము. అందరూ ఇంత ఎండలో వెళ్ళిపోతారా, 4 గంటలకు బయలుదేరుతారు కానీ కాసేపు పడుకోండి.
మా అమ్మ ఫ్రిడ్జ్లో ఏమున్నాయో చూపిస్తాను చూడండి మీకు. ఫ్రిడ్జ్లో అయితే ఏమిటో.
ఇక్కడ వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే కనుక ఇంకా టీవీ అయితే చూస్తున్నారన్నమాట. ఇంకా సౌండ్ అయితే వచ్చేస్తుంది, మళ్ళీ కాపీరైట్ పడుతుందేమో అన్నట్టుగా అక్కడ వాయిస్ అయితే తీసేస్తాను. ఇంకా ఇది వచ్చేసి నారింజ మిఠాయి, ఎంతమందికి గుర్తుందో కామెంట్ చేయండి. సో అమ్మ వాళ్ళ ఫ్రిడ్జ్లో అయితే మీకు తెలిసినట్టుగా నారింజ మిఠాయి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఇంకొకటి నాకు చాలా ఇష్టమైంది రేగుడియాలు కూడా ఉన్నాయి. కానీ అవి చూపించడం తీసాను కానీ మిస్ అయింది అనమాట. క్లిప్ వచ్చేసి మీ అందరికీ తెలుసు కదా, రేగుడియాలు ఖచ్చితంగా ఉంటాయి అమ్మ వాళ్ళ ఫ్రిడ్జ్లో. ఇంక ఇవి ఉన్నాయన్నమాట. ఇంకా డ్రింక్ అయితే ఇంకా పెట్టలేదు, బయటనే ఉంది. ఇంకా మేము వెళ్తున్నాం కదా అని డ్రింక్ బాటిల్ వచ్చేసి ఎప్పుడు 2 రకాలైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్లో ఎప్పుడు ఉంటాయి. అన్నయ్య ఎప్పుడు తెప్పించి పెడుతూ ఉంటాడు అనమాట. అమ్మ అయితే సరిగా తాగదు డ్రింక్స్ అవి. ఇంకా వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి గట్టా ఉంటాయి కదా అన్నట్టుగా ఉంచుతాడు. ఇంకా మేమైతే టీ తాగేసి మళ్ళీ బయలుదేరిపోయాము. ఇది వచ్చేసి మీకు తెలుసు కదా, హై స్కూల్ మేము చదివిన స్కూల్ అనమాట. ఈ స్కూల్తో చాలా మెమరీస్ అయితే ఉన్నాయి నాకు. ఎప్పుడు సెలవు వచ్చినా ఇక్కడే ఉండేవాళ్ళం మేము. అంటే మాకు చాలా దగ్గర ఈ స్కూల్ అనేది. ఎప్పుడు సెలవు వచ్చినా స్కూల్కే వెళ్ళి ఆ చెట్ల దగ్గర కోతికొమ్మచ్చి ఇవన్నీ ఆడుకునేవాళ్ళం. ఇంకా దారిలో కొండపాడులో గంగాలమ్మ తల్లి గుడి ఉంది. ఎప్పుడు వెళ్ళినా ఈ గుడి దగ్గర ఆగి దండం పెట్టుకుని వెళ్తామన్నమాట. ఇంకొచ్చేసి ఇది బోటు. ఇప్పుడున్న కాలంలో ఈ బోట్ని అయితే నేను చూడలేదు. సో అదైతే అటు నుంచి అటువైపు ఉన్న వాళ్ళు ఇటువైపు రావడానికి వేసుకున్నారు. అలా తిరిగేసుకుని రావడానికి లేట్ అవుతుందనేమో మరి. మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాము.
మేము అక్కడ ఎక్కువసేపు ఏమీ లేదులేండి. ఇంకా భోజనం గట్రా చేసేసి మళ్ళీ కాసేపు అయితే కూర్చుని ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. మళ్ళీ వెనక్కి రావాలి కదా అనేసి. వెళ్ళడానికి 2 గంటలు, రావడానికి 2 గంటలు, 4 గంటలు ప్రత్యేకంగా జర్నీ సరిపోయింది. మళ్ళీ మేమైతే హైవే ఎక్కేసాము. సో మా జర్నీ అంతా ఇలా సాఫీగానే జరిగింది. ఏంటంటే చాలా ఎక్కువగా ఎండ అయితే ఉంది ఆ రోజు. ఇంకా ఫేస్ అనేది బాగా డల్ అయిపోయింది. ఒకే రోజు లాంగ్ జర్నీ అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, అది ఎవరికైనా సరే అలానే అనిపిస్తుంది నాకు కూడా. అందరూ ఫంక్షన్ అంటే మన వాళ్ళందరూ వస్తారు కదా ఫంక్షన్కి, వాళ్ళందరూ ఎప్పుడో చూసాం నిన్ను, ఎలా ఉన్నావు, ఇంకా ఉంటావా 2 రోజులు అని అడుగుతున్నారు. చాలామందికి తెలియదు నేను ఎలా ఉంటాను అన్నది కూడా, మా వాళ్ళు చాలామందికి తెలియదు. ఇంకేంటంటే నేను వెళ్ళడము తక్కువే, ఉండడము తక్కువే అక్కడైతే. ఇంకా ఎప్పుడైనా వెళ్ళానంటే ఒక నైట్ మాత్రమే ఉంటాను, లేదంటే మార్నింగ్కి వెళ్ళి సాయంత్రానికి అయితే ఇంటికి వచ్చేస్తాను కదా. సో ఎవరికైనా పుట్టింట్లో ఉండాలని అనిపిస్తుంది, కానీ మనకి ఇంటికాడ సిచ్యువేషన్ బట్టి మనం ఉండాలి. సో నాకైతే కుదరదు కాబట్టి నేనైతే లేను. నెక్స్ట్ వీడియోలో చేపల పులుసు ఫ్రై చేస్తాను చూపిస్తాను, చేశాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు చూడండి.